శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే ఏ ఒక్క పని చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కలిసి రావాలంటే మీ జన్మరాశిని బట్టి కానీ లేదా మీ నామరాశి బట్టి కానీ ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పాటించుకోవాలి. ఆ పరిహారం పాటించుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. పన్నెండు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కలిసి రావాలంటే మీకు వ్యయంలో రాహు సంచారం ఉంది కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ ఖర్చులు లేకుండా ఉండటానికి మీ పడక గదిలో నెమలి పింఛాన్ని ఏర్పాటు చేసుకోండి. బెడ్రూమ్లో నెమలి పింఛం పెట్టుకొని ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఆ నెమలి పింఛం చూసి నమస్కారం చేసుకొని మీ పని మీద వెళ్ళండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం మొత్తం మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే జన్మరాశి లేదా నామరాశి వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా కంటక శని దోషం నడుస్తుంది. అంటే మీరు చేస్తున్న వృత్తిలో శని ముళ్ళులాగా గుచ్చుతూ ఉంటాడు. ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే వృషభ రాశి వాళ్ళు వీలైనప్పుడు శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి. తడిసిన ఆ మట్టిని బొట్టులాగా ధరించాలి. ఇది చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. వీలైనప్పుడల్లా శనివారం ఈ పరిహారం పాటించండి. కనీసం ఎనిమిది శనివారాలు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ తర్వాత జన్మరాశి లేదా నామరాశి మిథున రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చతుర్థ కేతు దోషం ఉంది. దానివల్ల ఏమవుతుందంటే సొంతింటి కల సాకారం చేసుకోవటం ఆలస్యం అవుతుంది. కొత్తగా ఇల్లు కొనాలన్నా, ఇల్లు కట్టాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళాలన్నా వీటన్నిటిలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే మంగళవారం పూట కుక్కలకు ఏదైనా ఆహారం వేయండి. రొట్టె ముక్కలు కానీ బిస్కెట్లు కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మంగళవారం పూట కుక్కలకు ఆహారంగా వేసినట్లయితే చతుర్థ కేతు దోషం తొలగిపోయి రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఇలా కనీసం ఏడు మంగళవారాలు చేయాలి. ఆ తర్వాత జన్మరాశి లేదా నామరాశి కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా అష్టమ శని ప్రభావం పీడిస్తోంది. శని చాలా ఇబ్బంది పెడతాడు. ఆ ఇబ్బంది వల్ల ఆర్థికంగా సమస్యలు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే శనివారం పూట కనీసం ఎనిమిది నువ్వుల లడ్డూలు మీ చేత్తో ఎవరికైనా పంచిపెట్టండి. ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే అష్టమ శని దోషం మొత్తం పోతుంది. కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి, పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ఆ తర్వాత జన్మరాశి లేదా నామరాశి సింహరాశి అయిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో అష్టమ రాహుదోషం ఉంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మానసిక అశాంతి, విదేశీ ప్రయత్నాల్లో ఆటంకాలు, వృధా ఖర్చులు ఇలాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆ సమస్యలన్నీ పోవాలంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదివారం పూట ఆవుకి ఉడకబెట్టినటువంటి ముల్లంగి తినిపించండి. ఇలా నాలుగు ఆదివారాలు ఆవుకి ఉడకబెట్టిన ముల్లంగి తినిపిస్తే అష్టమ రాహుదోషం తొలగిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం సింహరాశి వాళ్ళకి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఆ తర్వాత కన్యారాశి, జన్మరాశి లేదా నామరాశి కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో రాహుకేతువుల దోషం వేధిస్తోంది, రాహుకేతువుల ఇబ్బంది వెంటాడుతోంది. దాని నుంచి బయటపడాలంటే మంగళవారం పూట దేవాలయంలో నాగదేవతల విగ్రహాలకు పాలు పోసి ఆ విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకులో బెల్లం ముక్క ఉంచండి. ఇలా కనీసం తొమ్మిది మంగళవారాలు చేయండి. అప్పుడు రాహుకేతువుల దోషం పోతుంది. ఈ రాహుకేతువుల దోషం వల్ల పళ్ళెంలో అదృష్టం ఉన్న నోటికి రావటం కన్యారాశి వాళ్ళకి ఆలస్యం అవుతుంది. అలా జరగకుండా ఈ తొమ్మిది మంగళవారాల పరిహారం రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశికి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత జన్మరాశి లేదా నామరాశి తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వ్యయంలో కేతువు ఇబ్బంది పెడుతున్నాడు. దానివల్ల ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఏదో ఒక సమస్య తులారాశి వాళ్ళకు వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపించాలి. ఇలా కనీసం ఏడు మంగళవారాలు చేయండి. అప్పుడు వ్యయంలో కేతువు దోషం పోతుంది. తులారాశికి రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఆ తర్వాత జన్మరాశి లేదా నామరాశి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అర్ధాష్టమ శని దోషం తేలుగుట్టినట్టుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దానివల్ల వంద శాతం కష్టపడ్డా యాభై శాతం ఫలితం ఉంటుంది. ఎక్కువగా ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే వృశ్చిక రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శనివారం రోజు రావి చెట్టు దగ్గర నల్ల నువ్వులు కలిపిన నీళ్లు పోసి రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేయండి.
ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టము ఐశ్వర్యము రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కలిసి వస్తాయి. ఆ తర్వాత ధనుస్సు రాశి, జన్మరాశి కానీ నామరాశి కానీ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఈ రెండు వేల ఇరవై నాలుగులో చతుర్థ రాహు దోషం ఉంది. అంటే ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే విద్యలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాల్లో కూడా ఆటంకాలు వచ్చే సూచనలు ఉన్నాయి. తల్లి వైపు నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ పరంగా కూడా ఇబ్బందులుండే సూచనలు ఉన్నాయి. అవన్నీ పోవాలంటే ఆదివారం పూట ధనుసు రాశి వాళ్ళు శివలింగానికి తేనెతో చెరకు రసంతో అభిషేకం చేసుకోండి. ఇలా నాలుగు ఆదివారాలు చేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం ధనుసు రాశి వాళ్ళకి అదృష్టము ఐశ్వర్యము చాలా సులభంగా కలిగి తీరతాయి. ఆ తర్వాత జన్మరాశి లేదా నామరాశి మకర రాశి అయిన వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా ఏలిన నాటి శని దోషం ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. దీనివల్ల ధనపరంగా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే మకర రాశి వాళ్ళు శనివారం పూట జమ్మి చెట్టు దగ్గర ప్రమిదలో ఆవాల నూనె పోసి ఎనిమిది ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే వృధా ఖర్చులు, ఆర్థికపరమైన సమస్యలు మకర రాశి వాళ్లకు తొలగిపోయి రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జన్మరాశి లేదా నామరాశి కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా ఏలినాటి శని దోషం జన్మంలో ఉంది. అలాగే రాహుకేతువుల దోషం కూడా ఉంది. రాహువు, కేతువు, శని ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశి వాళ్ళని రెండు వేల ఇరవై నాలుగులో ఇబ్బంది పెడుతున్నాయి. ఆ ఇబ్బందులన్నీ పోవాలంటే కుంభరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి వారి ఆలయానికి ఏదైనా మంగళవారం రోజు కానీ బుధవారం రోజు కానీ వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని ఆలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించి రండి. అప్పుడు కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఇక చివరగా మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని దోషం ప్రారంభమైంది. దానివల్ల వృధా ఖర్చులు, శత్రుబాధలు ఉంటాయి. అలాగే రాహుకేతువుల బలం కూడా రెండు వేల ఇరవై నాలుగులో లేదు. దానివల్ల అదృష్టం త్రుటిలో తప్పిపోయే ఆస్కారం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలను ప్రసన్నం చేసుకోవాలంటే కాలభైరవుడికి సంబంధించినటువంటి మందిరానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని కుక్కకి మినపగారెలు దర్శనం తర్వాత ఆహారంగా వెయ్యాలి. మీకు దగ్గరలో కాలభైరవ మందిరం లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మంగళవారం పూట మీ ఇంటి గుమ్మం ముందు బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించండి. గుమ్మానికి అటు ఇటు పళ్ళెంలో రాళ్ల ఉప్పు పోసి ఆ రాళ్ల ఉప్పు మీద బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించినట్లయితే, ఇలా కనీసం తొమ్మిది మంగళవారాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా అదృష్టము ఐశ్వర్యము సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా మీ పేరు బలాన్ని బట్టి లేదా మీ జాతకాన్ని బట్టి, జన్మరాశి లేదా నామరాశిని బట్టి రాశికి చెప్పబడిన పరిహారం పాటిస్తే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.